నమస్తే. ఉత్తరప్రదేశ్ బిజ్నోర్ పట్టణంలోని చాంద్పూర్ ఏరియాలో ఆరిఫ్ అనే యువకుడు ఒక హిందూ బాలికకు ముస్లిం పేరుతో పాస్పోర్టు తయారు చేసే ప్రక్రియను ప్రారంభించి అది పోలీసుల దృష్టిలోకి వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఆరిఫ్ను ఈ పాస్పోర్ట్ ఫేక్ పాస్పోర్టు చేసే ప్రయత్నంలో అరెస్ట్ చేసిన పోలీసులు అతని సోదాలు చేస్తే అతని ఫోన్లో సుమారు నూట యాభై వీడియోలు, ఫోటోలు వంద మందికి పైగా మహిళలు, యువతులతోటి గమనించడం జరిగింది. ఇతడు ఇతని వృత్తి ఏంటంటే అదే ప్రాంతంలో చాంద్పూర్ ఏరియాలో గ్యాస్ పొయ్యిల షాప్ ఇతంది. గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేయడం లేదా వాటిని అమ్మడం. హిందూ బాహల్య బాహల్యమైన ఆ ప్రాంతంలో ఇతను గ్యాస్ పొయ్యిల వ్యాపారం చేస్తూ, రిపేర్లు చేస్తూ ఎంతోమంది హిందూ మహిళలను, యువతులను తన లవ్ జిహాద్ ట్రాప్లో పెట్టుకున్నట్టుగా పోలీసు పోలీసుల దృష్టికి వచ్చింది. ఇతను ఈ సదరు ఫేక్ పాస్పోర్ట్ చేసే ప్రయత్నం చేసిన యువతిని కూడా ఈ దేశం దాటించాలి అనే ప్రయత్నం అతను చేసినట్టుగా పోలీసులకు తెలిసింది. ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. ఇతను ఇప్పటికే ఇంకా ఎవరినైనా ఇట్లా దేశం దాటించాడా ఫేక్ పాస్పోర్ట్ల ద్వారా, లేదా మతం మార్చి కొత్త పేరుతో వాళ్ళని బయట దేశాలకు పంపించాడా అని ఎంక్వైరీ జరుగుతుంది. ఇలాంటి ఆరిఫ్లు ఈ దేశంలో ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియదు. అది ఉత్తరప్రదేశ్లోనే బయటపడ్డ విషయం ఇప్పుడు ఇది. అంటే మ్, అందరూ కూడా యోగి ఆదిత్యనాథ్ అట్లా చేస్తుండు, ఇట్లా చేస్తుండు, హిందుత్వాన్ని కాపాడుతున్నాడు అని అనుకున్న తరుణం అనుకుంటున్న తరుణంలోనే ఉత్తరప్రదేశ్లోనే ఇటువంటి ఆరిఫ్లు ఇంకా ఇంత యాక్టివ్గా ఉన్నారు. మరి బీజేపీ పాలిత రాష్ట్రాలు కాని రాష్ట్రాల్లో అసలు ఇలాంటి ఆరిఫ్ లాంటి ఘటనలు ఎన్ని జరుగుతున్నాయో. కాబట్టి హిందూ సమాజం వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా యువతులను, బాలికలను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.